శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని మంచిర్యాల జిల్లా మందమర్రి ఏరియాలోని KK1 CSP Durga Bhavani ఆలయంలో ప్రధాన అర్చకులు నర్సింగ్ భవానీ మంత్ర ఉచ్చారణలతో వరలక్ష్మి వ్రతాన్ని మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి విశేష పూజా కార్యక్రమాలు చేపట్టారు. మహిళలు సామూహికంగా వరలక్ష్మి వ్రతాలను ఆచరిస్తుండగా పురోహితులు వేద మంత్రాలు వల్లించడంతో పాటు వ్రత విధాన్ని భక్తులకు వివరించారు. అధిక సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకోవడంతో ఆలయ ప్రాంగణం రద్దీగా మారి లక్ష్మీదేవి నామస్మరణలతో మారుమోగింది.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమారవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుటి కుంకుమారవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండుగా, కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండగా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజుల ముద్దులొలుకు పాదముల మూవలు, నిండుగ కరముల బంగారు గాజుల ముద్దులొలుకు పాదముల మూవలు, గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ, గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
ఓం శ్రీ మాత్రే నమః. జై భవాని. శ్రీ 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 దుర్గా భవాని దేవాలయం, మందమర్రి KK1 CSP అమ్మవారి తరఫున ప్రతి సంవత్సరము వరలక్ష్మీ మాత వ్రతాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. భక్తులందరూ కూడా ఈ క్రోధి నామ సంవత్సరములో ఈరోజు అనగా 16/8/2024 శుక్రవారం రోజున ఈ శ్రీ వరలక్ష్మీ మాత వ్రతానికి భక్తులందరూ కూడా, మహిళా మూర్తులందరూ కూడా విచ్చేసి ఈ పూజలో పాల్గొంటున్నారు. ప్రతి సంవత్సరము ఆ జగన్మాత వరలక్ష్మీదేవి వ్రతంలో పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. వారందరికీ కూడా, పూజలో పాల్గొనే వారందరికీ కూడా ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను ప్రసాదించమని ఆ వరలక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భవాని.